ఇప్పటి వరకు ఉపాధి హామీ పథకం కింద అరవై నలభై ఆరు లక్షల తొంభై నాలుగు వేల కుటుంబాలకు చెందిన డెబ్బై ఐదు లక్షల ఇరవై మూడు వేల మంది ఉపాధి ఉపాధి ఆ, ఒక ఇక్కడ కూలీ అని రాశారు. నాకు ఈ పదం కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే వేజ్ సీకర్స్ అది ఇంగ్లీష్, నేను అనేది శ్రామికులు అనే పదం, లేదంటే నేను దీనికి ఒక పదం పట్టుకుందాం దీనికి. అంటే గ్రామ వికాస నరేగా శ్రామికులు అనే పదం నాకు ఇష్టంగా అనిపించలేదు. పల్లెల్ని నిర్మించే కార్మికులు, లేదంటే గౌరవం ఇవ్వాలి, అంతేగాని ఏదో ఉపాధి మన కూలీ ఇస్తున్నాం డబ్బులు వెళ్ళిపోయిన అలా ఉంది. అందుకని దయచేసి దీన్ని ఒకసారి, ఆ, ఎందుకంటే పిఆర్ డిపార్ట్మెంట్ లేదంటే న్యూస్ పేపర్స్లో అన్నిటి కూడా ఉపాధి హామీ కూలీ, ఉపాధి హామీ కూలీ అంటే కూలీ కూలీ అనే పదం బ్రిటిష్ వాళ్ళ నుంచి వచ్చింది. మనల్ని భారతీయుల్ని చైనీస్ని బ- బయట తోటలు పనిచేయడానికి అది చాలా డిరగేటరీ టర్మ్. అందుకని దయచేసి ఆ పదం మనం వాడొద్దు, అందరినీ మార్చలేం కానీ దయచేసి ఈ పదం ఆ పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఉన్నతాధికారులకు కూడా నా విజ్ఞాపన. ఆ, ఇంకొక కొత్త ప- పదం ఏదైనా పట్టుకుని నరేగా శ్రామికులను అన్నా అనండి, లేదంటే గ్రామ వికాస శ్రామికులు అనండి, శ్రామికుడు అనే పదం వాడండి దయచేసి.